నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
నే
సో నా responsibilities, only two responsibilities I take. One is acting, second thing is medicine. ఈ యాక్టింగ్ రెస్పాన్సిబిలిటీ నేను యాక్ట్ చేసేది తప్ప మిగిలిన నా డేట్స్ చూడడం, నాకు రెమ్యునరేషన్ మాట్లాడడం, వేరే ఏదైనా ఉంటే మధ్యలో జీవిత జీవిత దగ్గర చెప్తాను, జీవిత డైరెక్టర్ గారికి చెప్పేయి ఇలా అని, లేదా ఆయనకి చెప్పే ప్రొడ్యూసర్ గారికి చెప్పే ఇలా అని అని జీవితాన్ని మధ్యలో ఎక్కువ పెట్టుకుంటాను. ఇంకోటి వచ్చి నాకు చిన్నప్పటి నుంచి నత్తి, అందువల్ల ఫోన్లో మాట్లాడడం, ఫోన్లో మాట్లాడితే నత్తి ఎక్కువ వస్తుంది. నేరుగా మాట్లాడేటప్పుడు అందుకే కొన్నిసారి తడపడుతూ వర్డ్స్ వర్డ్స్ కోసం వెతుకుతూ వేరే వేరే ఏదో లాగుతూ ఉంటాను. అదే కొంతమంది అడుగుతారు, మేము తెలుగు రాదా అని.
అవును.
తెలుగు కాదు, తమిళ మాట్లాడినా అలాగే ఉంటుంది, ఇంగ్లీష్ మాట్లాడినా అలాగే ఉంటుంది. Because నత్తి వల్ల, ఆ నత్తి వరదరాజన్ మా నాన్నగారి పేరు, మా నాన్నగారి పేరు వరదరాజన్ వా అనేదే నాకు కష్టం.
హ్మ్. హ్మ్.
అది ఒక్కొక్కసారి రానప్పుడు వ వ అంటాను. సో అది అసహ్యంగా ఉంటుంది అని మిస్టర్ వరదరాజన్ అంటాను.
ఓకే.
నేను దిగాల్సిన బస్ స్టాండ్ ఒకప్పుడు ఏమైంది, మా ఇల్లు మారాము. ఇల్లు మారేప్పుడు వైష్ణవ్ కాలేజ్, అది వచ్చి ఎస్పెషల్లీ అందరి ముందు బస్ కండక్టర్ వచ్చి టికెట్ అడిగినప్పుడు ఒకసారైనా వైష్ణవ్ కాలేజ్ అని చెప్పి టికెట్ తీద్దామని అనుకున్నాను.
హ్మ్.
నాకు అవ్వకుండానే పోయింది.
అదే. హ్మ్.
నాకు సరే వాడు టికెట్ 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 అని సొల్లే టికెట్ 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 అని మేము ఏంటి టెర్మినస్ అనేస్తా.
హ్మ్.
ఓ ఇరవై పైసా ముప్పై పైసలు ఎక్కువ పెట్టి టెర్మినస్ టికెట్ కొంటానే కానీ వైష్ణవ్ కాలేజ్ నేను ఇంతవరకు చెప్పింది లేదు.
ఓకే.
సో దానివల్ల కూడా కలిపి జీవితాన్ని ఎక్కువ మాట్లాడిస్తాను ఫోన్లో దాంట్లో.
ఓకే. ఓకే. హ్మ్. మా హ్మ్.
సో నేను ఈ వయసులో మీరు ఏడుస్తారా అన్నదానికి ఈ ఆన్సర్ ఇంత పెద్ద ఆన్సర్ వచ్చింది.
హ్మ్. యాహ్! యాహ్! యాహ్!
అంటే మా నేను ఏడవకపోయి ఉండొచ్చు, ఇంత ఇది అయ్యి ఉండ పోయి ఉండొచ్చు, కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే నేను కాపాడ కాపాడ కాపాడేసి ఉండొచ్చు, కానీ అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ ఆ డిలేని చూసి I'm feeling guilty.
అదదే కాపాడలే.
మొన్న ఈ లాస్ట్ సరే ఈ ఇక్కడ వెళ్ళినప్పుడు ఏడవనే ఏడవకూడదు ఈ లాస్ట్ సక్సెస్ మీట్లో అని పోతే అక్కడ పెద్ద ఫోటో, మా మమ్మీ ఫోటో, మా మమ్మీ ఫోటో ఆ లుక్ ఏంటంటే నాకేమనిపిస్తుంది అంటే, ఏంట్రా నన్ను వదిలేసేవారు కదరా, నన్ను కాపాడి ఉండొచ్చు కదా అన్నట్టు అడిగినట్టు ఒక ఫీలింగ్.
హ్మ్.
దానివల్ల నాకు ఆ ఫీలింగ్లనే ఉండి ఉండాను కాబట్టి నాకు ఆ గిల్టీ ఫీలింగ్ వల్లనే నాకు ఏడుపు
యాహ్! యాహ్!
ఎక్కువ అయిపోయింది.
యాహ్! యాహ్!
I'm feeling guilty even now because I have ఎన్నో ప్రాణాలు కాపాడి ఉన్నా.
అవును.
నా మమ్మీ అదే కర్మ అని మా మా ప్రొఫెసర్ అలాగే జరిగింది. మా ప్రొఫెసర్ వాళ్ళ వైఫ్కి thirty four thirty three years వాళ్ళ వైఫ్, ఆవిడ ఒక సీరియస్ అయితే ఈ వాంటెడ్ టు గివ్ లాస్ట్లో ఆయన దగ్గర మెడిసిన్స్ అన్నీ ఉన్నాయి, సిరింజ్ లేదు.
హ్మ్.
ఆ సిరింజ్ల వెంటనే అడ్రినలిన్ తీసి ఇచ్చుంటే సబ్క్యూటేనియస్గా ఇస్తారు, హార్ట్ లాస్ట్ మినిట్ మెడిసిన్. ఆ మెడిసిన్ ఇవ్వడానికి ఆయన సిరింజ్ వెతికినారు, ఇంట్లో లేరు. సో ఆ తర్వాత దాని గురించి మాట్లాడుతుంటారు, కర్మ చూడు అదే అలా జరుగుతుంది అన్నట్టు. అలాగే మా మదర్ విషయంలో కూడా
అదే. అదే. మీరు ఇంత అంటే ఇంత చిన్న మీరు మాట్లాడుతుంటే చిన్న పిల్లాడు మాట్లాడినట్టే ఉంటుంది. అంటే మా మామూలుగా మనుషులు ఆచితూచి మాట్లాడి లెక్కలు వేసుకొని మాట్లాడే వాళ్ళు మెంటాలిటీ ఎలా ఉంటుందో తెలియదు, కానీ మీలా ఓపెన్గా మనసు విప్పి మాట్లాడే వాళ్ళని చూస్తుంటే ఏ కల్మషం లేదు, చిన్నపిల్లల్లాగా అనిపిస్తుంటుంది. ఇలాంటి మాటల వల్ల మీకు ఇండస్ట్రీలో ఎటువంటి ఇబ్బందులు వచ్చాయి?
చాలా ఇబ్బందులు. నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు ఓకే.
ఇలా
నిన్న కూడా ప్రవీణ్ సత్తారు, ఆయన ఈయన సందీప్ కిషన్ అడుగు అడిగారు క్వశ్చన్, రాజశేఖర్ దగ్గర మీకు నచ్చిన విషయం ఏంటి, నచ్చని విషయం ఏంటి అని అడిగారు. దానికి ఆయన అన్నారు, ఓపెన్గా ఉంటాడు, అది నచ్చిన విషయం, నచ్చని విషయం అలుగుతాడు చిన్నపిల్లలాగా అంటారు అన్నారు. ఓహో, నేను చిన్నపిల్లలాగా చైల్డిష్గా ఉన్నాను అని అనుకున్నాను. కొందరు అనుకుంటారు, కొన్ని నేను కూడా కొన్ని విషయాలలో చెప్పని ఏదైతే చెప్పకూడదో అది తెలియకుండా ఫ్యాక్ట్ని చెప్పేస్తాను, దానివల్ల హర్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు నేను కొంచెం కేర్ఫుల్గా ఉంటున్నాను, let me not hurt by saying facts అని ఉన్నాను. బట్ చాలా మా చాలామందికి అంటే నేను మాట్లాడడానికి ఇలా ఓపెన్గా మాట్లాడేస్తున్నాను. ఇప్పుడు రెమ్యునరేషన్ మాట్లాడినా కూడా నేను ఇంత ఇదే అండి అని నేను చెప్తాను. వా వాళ్ళు తగ్గించే వాళ్ళు తగ్గిస్తారు, కానీ దా అలా మాట్లాడ తెలియదు నాకు. కానీ ఇప్పుడు జీవిత ఫర్ అన్ ఎగ్జాంపుల్ నేను ఒక సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ రెమ్యునరేషన్ అనుకోండి, జీవిత వాళ్ళు ఏమంటారు వన్ ట్వంటీ ఫైవ్ వన్ క్రోరో చెప్తారు ఓ మాటకి.
హ్మ్.
సో లాస్ట్లో ఆయన సెవెంటీ ఫైవ్ వచ్చేలా వాళ్ళు మాట్లాడతారు.
ఓకే.
నేను బిగినింగే సెవెంటీ ఫైవ్ ఏంటి నా రెమ్యునరేషన్, మీరు చేస్తారంటే పోయిన వాళ్ళు ఇంతకుముందు ప్రొడ్యూసర్ ఇచ్చారు, మీరు ఇస్తారంటే ఇవ్వండి అన్నట్టు చెప్పాను అనుకోండి, వెంటనే వాళ్ళు లేదు సార్ అది సార్ ఇది సార్ అని తగ్గించేటప్పుడు టోటల్గా కట్ అయిపోతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
నేను ఏదో రూడ్గా ఉన్నట్టు. జీవిత అంటే వాళ్ళ దగ్గర అన్ని విషయాలు వింటుంది, బట్ ఆవిడను కరెక్ట్ లాస్ట్లో వచ్చేది ఏంటంటే వాళ్ళు చెప్తారు, మా ఇంత లాస్ అయిపోయిందమ్మా, ఇది ఈ సినిమాలో వస్తే ఇస్తాము అన్నట్టు అంటారు, వచ్చినా కూడా ఇవ్వరు లాస్ట్లో. ఇలా వేరే మేము చాలా ఏమారుతూ ఉంటాము.
ఓకే.
అంతే.
ఈ ఇంటర్వ్యూ చూసాక జనాలు ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేస్తారేమో చూడండి. ఓకే.
అది జీవితం చూసుకుంటుంది.
ఓకే. రెడీ. ఓకే అండి. ఓకే. ఆహ్, ఇప్పుడు మీరన్న
ఇప్పుడు ఈ సినిమాలో గరుడ వేగాలో ఎలా అంటే మేము ప్రొడ్యూసర్ కాబట్టి ఇప్పుడు వస్తే ఇప్పుడు తెలుస్తుంది కదా, సో కొంచెం అప్పులు తీరుతుంది నాకు.
హ్మ్. హ్మ్. ఓకే. అదే. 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 మామూలుగా మీరిప్పుడు నత్తి అన్నారు కదా! మీరే అన్నారు. అది మామూలుగా షూటింగ్‌లో ఈ ఎలా మేనేజ్ చేస్తారు? అంటే మీ వాయిస్ ఏం ఎలా ఉంటది?
కొన్ని వర్డ్స్ రాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, అమ్మ పిలవాలి, అది చాలా వస్తుంది సినిమాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చి అమ్మ అంటే పిలువు అంటే ఆ అమ్మ రాదు.
హ్మ్.
ఇప్పుడు ఏదో వచ్చేస్తుంది ఫస్ట్గా.
ఓకే. అదే.
అక్కడ అన్ని కెమెరా కెమెరా పెట్టినప్పుడు అమ్మ అని రాదు. దాన్ని ఏం చేస్తాను, వెళ్ళి ఆ తలుపు ఉంటుంది కదా, ఆ తలుపు కొట్టుతూ అది ఒక అమ్మ దాని ఒక ఇనిషియల్ ఒక మూమెంట్, ఒక హెల్ప్ కావాలి, అలా తలుపు కొట్టేసేస్తాను.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అది ఒకసారి అంటే రవిరాజ తలుపు కొట్టకుండా అమ్మని పిలవండి సార్ అన్నారు.
ఆ!
రవిరాజ పినిశెట్టి ఏదో దీంట్లో, సార్ తలుపు కొట్టకుండా నాకు రాదు నత్తి అంటే దాని ఆయన చిన్న ఫస్ట్ ఫస్ట్ ఆయన తలుపు కొట్టకుండా నాకు రావట్లేదు అని ఆయన ఫస్ట్ కొంచెం ఇరిటేషన్ వచ్చింది, లేదు సార్ నాకు నత్తి అందువల్ల కొంచెం అది సరే, తర్వాత ఓకే అన్నారు.
ఆ! హ్మ్.
సో అలా ఉంటుంది.
ఓకే. నేననేది ఎంత సాయి కుమార్ గారు డబ్బింగ్ చెప్పినా కూడా ఆ బేస్ మీలో మీలో ఉండదు కదా! కొంచెం కొంచెం ఇదిగా ఉంటది కదా వాయిస్.
ఎస్, అవును అవును బాబా Sai Kumar voice is better voice than mine.
ఆ! yeah! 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 అంటే నేననేది ఆ ఎమోషన్ అన్నది వాయిస్‌కి రిలేటెడ్‌గా ఖచ్చితంగా ఉంటది కదా! అంటే అంత మీ ఫేస్ చూస్తేనేమో అంత అగ్రెసివ్‌గా, ఎమోషనల్‌గా ఉంటది.
అవును, yes yes, okay, not కంప్లీట్గా ఆపోజిట్.
మీ వాయిస్ ఏమో complete opposite. A A కం ఓకే.
వినండి, ఫస్ట్ నుంచి నా వాయిసే విని ఉంటే, ఈ మేము నానా పటేకర్ ఉన్నారు, ఆయన వాయిస్ పెద్ద వాయిస్ కాదు, మా ఆయన బాడీకి తగ్గట్టు ఉంటుంది.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. అవును. అవును.
సో నాకు అలా ఉంటుంది. కానీ నేనే ఫస్ట్ నుంచి ఇదే వాయిస్తో నేను మాట్లాడి ఉంటే మీరందరూ కూడా ఒప్పుకునేవారు ఈ బాడీకి తగ్గట్టు వాయిస్ అని.
ఓకే.